dhanassu రాశి వారిని ఈ shapam అనేది ventaduthundi. ఈ దేవి యొక్క ఆగ్రహం అనేది మీపై ఉంది. కాబట్టి మీరు పొరపాటున కూడా ఈ తప్పుని చేయకండి. కాదని ఈ తప్పుని చేస్తే గనక మీ ఇంట్లో చాలా రకాల సమస్యలు వస్తాయి. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. కనుక September 27 శుక్రవారం రోజున dhanassu రాశి వారు ఈ ఒక్క పనిని పొరపాటున కూడా చేయకూడదు. dhanassu రాశి వారి యొక్క జీవితం అనేది ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటిది dhanassu రాశి. ఈ రాశి వారి యొక్క స్వభావం అనేది ఎలా ఉంటుంది అంటే చాలా దాన గుణం కలిగినటువంటి వారు. అంతేకాదు వీరు ఎక్కువ ధైర్యవంతులు కూడా. ముఖ్యంగా వీరు చాలా తెలివి గలవారు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క పనులు అనేవి వీరు చాలా తెలివిగా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఎక్కువ దాన గుణం కలిగినటువంటి వారు. దాన ధర్మాలు చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. dhanassu రాశి వారికి ఎప్పుడూ కూడా పరమశివుని అనుగ్రహం తోడుంటుంది. కానీ ఈ సమయంలో dhanassu రాశి వారిని కొన్ని రకాల శక్తులు అనేవి ధనం రాకుండా అడ్డుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క దేవి shapam అనేది వీరిని ventaduthundi. dhanassu రాశి వారికి పితృదోషం కూడా ventaduthundi. కనుక ఈ పితృపక్షంలో పితృదోషాలు తొలగిపోవాలి అంటే dhanassu రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేయండి, పితృ పూజలు చేయండి, పితృ తర్పణాలు సమర్పించండి. ముఖ్యంగా వీరి ప్రేమ జీవితానికి వస్తే గనక వీరు ఎవరినైనా
మీకు జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నాయా? అవి అసలు తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే వెంటనే ఈ గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించి చూడండి. 24 గంటల్లోనే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించగలరు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణ అయినా, అలానే ధనం నిలకడగా ఉండలేదు అనుకున్నా, ఇలా ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి 9043637512. నెంబర్ 1 వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లో పరిష్కారం చూపుతారు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి సమస్యకి 24 గంటల్లో పరిష్కారం లభిస్తుంది.
రైటో రాంగో అని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఒకవేళ అర్థం కాని పక్షంలో అనుభవజ్ఞులు ఎవరైతే ఉన్నారో, అంటే డబ్బుల విషయంలో అనుభవం కలిగినటువంటి వారిని అడిగి తెలుసుకొని మీరు డబ్బుల విషయంలో ఇన్వెస్ట్మెంట్లు కానీ లేదా ఎవరికైనా ఇచ్చే అప్పుల వంటి వాటిల్లో కానీ తలదూర్చండి. లేదంటే మీరు వెనక ముందు ఆలోచించకుండా అందరినీ పాపం అని నమ్మి మీరు డబ్బులు ఇస్తే ఆ విషయంలో మీకు కాస్త ఒడిదుడుకులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్లు వంటివి పెట్టే దగ్గర కూడా ఆచితూచి ఆలోచించండి. ముఖ్యంగా వీరి యొక్క భవిష్యత్ ప్రణాళిక కోసమని, అంటే మీ యొక్క భవిష్యత్ తరాల కోసమని మీరు డబ్బుని కూడా ఎక్కువగా సేవ్ చేస్తూ ఉంటారు. ఆ డబ్బు అనేది మీకు ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి ఈరోజు sayantram 6 గంటలలోపు ఒక shubavartha కూడా వస్తుంది. ముఖ్యంగా అంటే September 27 sukravaram రోజున లక్ష్మీదేవి ఆరాధన మీకు మనశ్శాంతినిస్తుంది, సంపదను ఇస్తుంది. శుక్రవారం రోజున మీరు ఏదైనా ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్ళినా మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. అంతేకాదు మీ యొక్క వృత్తి ఉద్యోగ పరంగా కూడా మీరు ప్రమోషన్స్ని పొందే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలానే dhanassu రాశి వారు కష్ట స్వభావి, కష్టపడి పని చేస్తేనే మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. మీరు ఎంత ఎక్కువ కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువ లాభాలు ఉంటాయి. మీ యొక్క కొత్తదనం, పనిలో ఉండే మీ కొత్తదనం, నైపుణ్యత అనేది మీ యొక్క సహోద్యోగులతో పంచుకోవటం వల్ల అది కాస్త మీ మేనేజర్ దగ్గర వరకు కూడా చేరి వారి నుండి ప్రశంసలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీకు వృత్తి ఉద్యోగపరంగా కూడా బాగా ఉంది. అంతేకాదు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుని అమ్మవారిని ఏ కోరిక కోరినా కూడా నెరవేరుతుంది. ముఖ్యంగా dhanassu రాశి వారు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలను సమర్పించాలి. మీ యొక్క వృత్తి ఉద్యోగం, వైవాహిక జీవితం, అలానే ఆర్థిక జీవితం చాలా బాగుంది. ఆర్థిక సమస్యలు అనేవి రావు. అంతేకాదు మీకు డబ్బు పరంగా అంటే ధనపరంగా కూడా మీకు ఈరోజు మంచి లాభాలను తెచ్చిపెట్టే రోజు అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ dhanassu రాశి వారికి ఏ దేవి యొక్క shapam ventaduthundi, ఆ shapam నుండి విముక్తి ఎలా పొందాలి అంటే గనక dhanassu రాశి వారికి నాగదోషం అనేది ventaduthundi. ఈ దోషం వల్ల మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు. అంతేకాదు మీరు ఏదైనా పనిని ముందుకు తీసుకువెళ్ళాలి అంటే ఆ పని అక్కడే ఆగిపోవటం జరుగుతుంది. ముఖ్యంగా చేతి దాకా వచ్చిన పనులన్నీ కూడా చేజారిపోతూ ఉంటాయి. అవకాశాలు ఇట్టే అందినట్టే అంది అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ విధంగా వీరికి నాగదోషం వల్ల చాలా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. వృత్తిపరంగాను, ఉద్యోగపరంగాను, వైవాహిక జీవిత పరంగాను ఇలా చాలా రకాల దోషాలు వెంటాడడం వల్ల మీకు అన్నింటిలో కూడా కాస్త ఎక్కువ ఒడిదుడుకులు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. కనుక dhanassu రాశి వారు తప్పకుండా ప్రతి ఆదివారం మరియు బుధవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి పాలాభిషేకం చేయండి. లేదా ఏదైనా ఆలయంలో జంట నాగులు ఉంటే గనక జంట నాగుల దగ్గరికి వెళ్ళి అక్కడ పాలతో అభిషేకం చేయండి. తర్వాత జంట నాగుల దగ్గర బెల్లము మరియు బియ్యాన్ని లేదా నువ్వులు బెల్లాన్ని కలిపి అక్కడ నైవేద్యాన్ని పెట్టి ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా మీరు 11 లేదా 9 బుధవారం మరియు మంగళవారం రోజుల్లో లేదా ఆదివారం రోజుల్లో జంట నాగులను కానీ నాగదేవిని కానీ పూజించటం లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అభిషేకం చేయటం వంటివి చేస్తూ ఉంటే క్రమక్రమంగా మీకు ఉండే నాగదోషం అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా నెలసరిలో ఉండే స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేదంటే మీకు సంతాన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. గర్భదోషాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ గర్భదోషాలు అలానే సంతాన సమస్యలు తొలగిపోవాలి అన్నా మీరు మీ యొక్క నెలసరి సమయంలో దేవుళ్ళ దగ్గరికి అంటే ఏ దేవి దగ్గరికి వెళ్ళకూడదు, దేవుళ్ళ గుడికి వెళ్ళకూడదు, ఏ పూజలో పాల్గొనకూడదు. ముఖ్యంగా నెలసరి సమయంలో మీరు ఏ వస్తువుని పడితే ఆ వస్తువుని తాకకుండా ఉండటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు నెలసరి సమయంలో అన్ని రకాల వస్తువులను తాకడం వల్ల మీకు కొద్దిగా దోషాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కనుక dhanassu రాశి వారు ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక నాగదేవికి కోపం వస్తే మీకు చాలా రకాల కష్టాలు వస్తాయి. ఆర్థిక పరంగానే కాదు, దాంపత్య జీవితం, ప్రేమ జీవితం, ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం ఇలా అన్నింటిలోనూ చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక dhanassu రాశి వారు పొరపాటున కూడా ఈ తప్పులను చేయకూడదు. ఇక శుక్రవారం రోజున మనం చెప్పుకున్నట్టుగా మర్చిపోకుండా లక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారికి ఏదైనా పాయసాన్ని కానీ ఖీర్ని కానీ నైవేద్యంగా పెట్టాలి. శుక్రవారం రోజున నల్లటి రంగు దుస్తులు ధరించకూడదు. పొరపాటున కూడా నీలి రంగు దుస్తులను కూడా ధరించకూడదు. ఇవి శనిదేవునికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులు. వీటిని ధరించటం వల్ల మన జీవితంలో చాలా రకాల నెగిటివ్ ఎనర్జీ రావటం వల్ల మనకు జాతకం పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఈ జాతకం పైన చెడు ప్రభావం చూపించటం వల్ల మనకు పనిలో నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి జీవితం గడపవలసి వస్తుంది. అంటే ప్రయాణం చేసే విషయంలో ఏ సమయంలో ఏం జరుగుతుందో కూడా తెలియనంత విధంగా మారిపోతుంది. కనుక మనం ఎప్పుడైనా సరే ప్యూర్గా నలుపు రంగు దుస్తులను, నీలి రంగు దుస్తులను వేసుకునే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. మానసిక ప్రశాంతతతో కలిగి ఉండాలి. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏ దేవి shapam వెంటాడుతుంది అని, ఆ దేవి shapam నుండి ఎలా విముక్తిని పొందాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీరు శుక్రవారం రోజు sayantram 6 గంటలలోపు ఒక శుభవార్తను కూడా vintaru అని మీ జాతకంలో స్పష్టంగా తెలుపుతుంది.